ఇప్పుడు మళ్ళీ మీరు కూడా టైం ట్రావెల్ చేస్తున్నారు, మీ దగ్గర వేరే ఆప్షన్ ఏమీ లేదు.
ఓకే చెప్పండి. ఉమ్.
మీరు లవ్ చేసినటువంటి ఆ టైంకి వెళ్తున్నారు అనమాట. అప్పుడు మీరు తీసుకున్నటువంటి డిసిషన్ కరెక్ట్ కాదేమో, ఇప్పుడు మార్చుకునేటువంటి ఛాన్స్ ఉంటే మీరు అక్కడికి వెళ్ళి ఏం చేస్తారు?
అసలు లవ్ చేసేవాడిని కాదు, రిజెక్ట్ చేస్తారని తెలిసినప్పుడు అసలు చేసేవాడిని కాదు.
ఇప్పుడు వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత మీరు ఇవన్నీ చెప్పగలుగుతారు, కానీ యవ్వనంలో ఉన్నప్పుడు ఇవన్నీ చేయలేరు మీరు.
మరి వృద్ధాప్యం గురించి మనం మాట్లాడటం బాగోదు.
మన మనం ఏంటండి అసలు మనము I'm just yeah ఈ ఈ మోడర్న్ ఫీల్డ్తో ఉన్నాను నేను, అందుకే
అవును, మోడర్న్ వరల్డ్.
ఆహా.
కూర్చోవడం కూడా నేను ఇటే కూర్చున్నాను. మీకండి క్వశ్చన్, మీరు టైం ట్రావెల్ చేసి వెనక్కి వెళ్తే అరే ఈ సిచ్యువేషన్లో నేను సైలెంట్గా రియాక్ట్ అయ్యాను, వైలెంట్గా రియాక్ట్ అయ్యి ఉండాల్సింది అనేది ఏదైనా ఉందా మీ లైఫ్లో?
అలాంటివి ఏం లేవండి, నిజంగా చెప్తున్నా, అలాంటివి ఏం లేవు.
ఏయ్ హలో, మీరు ఎయిట్ ఓ క్లాక్ తర్వాత డైరెక్షన్ సిట్టింగ్స్లో ఎలా కూర్చుంటారు?
నిజంగా టైం ట్రావెల్ చేసే అవకాశం వస్తే మాత్రం ఏదండి అది చోటా గారిని అడగాలి, ఆయన అబ్జర్వ్ చేశారు, నాకు తెలియదు, అది
ఎయిట్ ఓ క్లాక్ తర్వాత డైరెక్షన్ అసలు అలాంటివి ఏమీ లేవు. అన్నీ ఎప్పటికప్పుడు జరిగిన సిచ్యువేషన్స్ అన్నీ మీరు పర్ఫెక్ట్గానే చేసుకుంటూ వచ్చారు.
తెలిసే చేశాను. బట్ అవకాశం ఉంటే మాత్రం ఇందాక కళ్యాణ్ గారు చెప్పిన ఆయనతో పాటు వెళ్ళి ఆ మాయాబజారు, పాతాళ భైరవి, భైరవ దీపం ఎలా షూట్ చేశారు చూసి, ఆయన కూడా ఒకసారి చూసేసి ఇంకేమైనా కథలు ఉంటే పట్టుకొచ్చేస్తాను.
కాదు నా ఒక్క
ఓకే.
అమ్మయ్య, నేను అనుకుంటున్నా అసలు ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ టైం వెళ్ళి ఆయన కన్నా ముందు కదా అని చెప్పేసి ఈ టైం ట్రావెల్ అప్పుడు చేసేద్దాం అనుకుంటున్నాడేమో కంపెనీ.
లేదు ఇంకా అక్కడ ఏమైనా కథలు ఉంటే చాలా కథలు ఉన్నాయి కాబట్టి రామారావు గారు ఇంకా ఎక్కువ ఉంటాయి, అవి కూడా తీసి వచ్చేవాడిని.
సంగీతంగా. సుమగారు, మీరు టైం ట్రావెల్ చేసి వెనక్కి వెళ్ళి ఈ ఈవెంట్ నేను చేయకుండా అనవసరంగా మిస్ అయ్యానన్న ఈవెంట్ ఏదన్నా?
బాగా అడిగారు. ఇవి
కాదు కాదు నేను చెప్తా సార్, ఆవిడ టైం ట్రావెల్ చేస్తే ఏం చేస్తాను,
నువ్వు ఆగవా, ఆ క్వశ్చన్
No, no, no. I
సరే, నీ వైపు
ఆవిడకి, తర్వాత
want, I want to know the
నుంచి అడుగు, తర్వాత
నువ్వు చెప్తుంది కానీ
opposite.
నా సైడ్ ముందు ఏం చెప్పాలి,
నెక్స్ట్ నువ్వు అడుగు.
No, no. Uh, Sumit, I want to know the opposite.
yeah, ఇంతమంది నన్ను అడగాలనుకుంటున్నారా?
Wait, wait, wait.
Oh my God,
నా ప్లేట్ ఖాళీ అయిపోయింది చూసారా?
What is it? No, no, no. Sumit
ఈవెంట్కి వెళ్ళాలి.
no, I should have done అని అనుకొని నన్ను కాకుండా వేరే వాళ్ళని పెట్టుకున్న ఒక ఈవెంట్ ఉందండి.
shouldn't have done.
అది మన రాజమౌళి గారిదే, కీరవాణి గారే మ్యూజిక్ డైరెక్షన్, బాహుబలి వన్ అండి. నన్ను పెట్టుకోలేదు ప్రీ రిలీజ్కి. అప్పుడు నాని గారిని పెట్టారు.
ఎవరిని పెట్టారండి అప్పుడు?
ఏమైనా ఈ మనసులో బాగా పెట్టుకుందండి.
అయితే నేను ఇలా అనుకున్నాను అనమాట మనసులో, నన్ను పెట్టుకోలేదు కదా అని. ఇంకా ఈవెంట్ జరగడానికి ఒక రెండు రోజుల ముందు తెల్లవారుజామున ఐదున్నరకు ఒక మెసేజ్ ఉంది వల్లి గారి దగ్గర నుంచి, అర్జెంటుగా నువ్వు నాతో మాట్లాడాలి అని.
మీరు
ఫోన్ చేసి, సారీ నాన్నగారు ఏమనుకోకండి, ఆయన కాలుకి దెబ్బ తగలడం వల్ల ఆయన చేయలేకపోయారంట, నన్నే పిలిచారు, అందుకని వచ్చాను సార్, లేకపోతే అసలు మన ఫ్యామిలీ అన్యాయం చేద్దాం అనుకున్నారు ఆ రోజు నాకు.
మీరన్నా చేతబడి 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 ఏమన్నా చేశారండి?
మీరు టైం ట్రావెల్ చేయాల్సి వస్తే అంట మాయాబజార్కి కూడా ఈవెంట్ చేస్తారండి అక్కడికి.
ఏది ప్రీ పెట్టా.
ఇది కరెక్ట్, కరెక్ట్, ఎస్.
ఆవిడ వెనక్కి వెళ్ళిపోయి ప్రీ రిలీజ్ ఈవెంట్ అది కూడా ఈవిడే చేసి వచ్చేది.
Now.